హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను 5 మినిట్స్‌లో లంచ్ బాక్స్ రెసిపీ ఒకటి చూపించబోతున్నాను. ఇదే కరివేపాకు కారం అన్నం. ఇది ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికి ముందుగా ఆయిల్ వేసుకుని ఇందులో పచ్చెనగపప్పు, మినపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని మిరియాలు వేసుకోవాలి. ఇందులోనే 4 ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు, అలాగే కరివేపాకు వేసుకుని ఇది మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇదే బాండీలో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, పచ్చెనగపప్పు, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా మిక్సీ పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు వేపుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉడికించిన అన్నాన్ని వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఆ మసాలా మొత్తం రైస్కి పట్టేంత విధంగా బాగా కలుపుకోవాలి. అంతే, ఒక 5 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని మనం లంచ్ బాక్స్ అనేది పెట్టేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ టు my channel.